Swastik multi speciality hospital Karimnagar లో చికిత్స ఏదైనా అత్యవసర వైద్య సేవలు వెంటనే 24 అవర్స్ అందరికీ అందుబాటులో వైద్యం. Swastik multi speciality hospital, Karimnagar civil hospital opposite.
Hi, hello, నమస్తే. Welcome to SumanTV Karimnagar. నేను లావణ్యారెడ్డి. ప్రస్తుతం ఎక్కడ చూసినా సైబర్ క్రైమ్స్ జరుగుతూనే ఉన్నాయి. సో అయితే social media platforms WhatsApp, Facebook, Instagram, Twitter వీటన్నింటి ద్వారా కూడా సైబర్ నేరాలు అనేవి చాలా అధికంగా జరుగుతున్నాయి ఇప్పుడు. అయితే ఈ సైబర్ క్రైమ్స్ లో చాలా రకాలు ఉన్నాయి. డిజిటల్ అరెస్ట్ అని, ఫోన్ పే, గూగుల్ పేలో క్యాష్ పోతుందని, ఇలా రకరకాలు ఉన్నాయి. అయితే దీంట్లో మెయిన్ ఉండేది హానీ ట్రాప్. సో అసలు ఇటీవల కాలంలో ఎక్కువగా వినిపించే పేరు హానీ ట్రాప్. సో హానీ ట్రాప్ అంటే ఏంటి, ఎలా జరుగుతుంది, సో దీని గురించి పూర్తి డీటెయిల్స్ ఏంటో ఇప్పుడు ఒకసారి చూద్దాం. I'm single, do you want mingle, new friend కావాలా, నాతో ఫ్రెండ్షిప్ చేస్తారా, కాల్ మీ ఎనీ టైం అంటూ మీకు మెసేజ్లు ఊరించే మెసేజ్లు వస్తున్నాయి. సో ఒకవేళ ఆ మెసేజ్లకు టెంప్ట్ అయి మనం రిక్వెస్ట్ చేశామో ఇక మన సంగతి అంతే. తీయని వలపు వల విసిరి ఉన్న దోచిన కాడికి డబ్బునంతా కూడా దోచేస్తారు. నమ్మి కాల్ చేశారో ఇక మీ కేల్ ఖతమైపోయినట్టే. కాల్స్ పేరుతో నిలువు దోపిడీ చేసేస్తారు. అయితే నగరాల్లోని స్టూడెంట్స్, బాగా డబ్బున్న వ్యక్తులు, సమాజంలో పలుకుబడి ఉన్న వ్యక్తులు, పొలిటీషియన్స్, ఇలాంటి వాళ్ళ లిస్టు తీసుకొని వాళ్ళని టార్గెట్ చేస్తూ ఈ మోసపూరిత మహిళలు అందిన కాడికి దోచుకుంటున్నారు. అయితే దేశవ్యాప్తంగా ఇలాంటి వ్యవహారాలు చాలానే బయటపడుతూ ఉన్నాయి ఇప్పుడు. ఇంతకు ముందు చాలా తక్కువగా బయటకు వచ్చాయి, బట్ ఇప్పుడు వేల సంఖ్యలో హానీ ట్రాప్ కేసులు జరుగుతూ ఉన్నాయి. ఇంకా ఫేస్బుక్, వాట్సాప్, ట్విట్టర్ ఇలాంటి సోషల్ మాధ్యమికాల్లో ఫ్రెండ్ రిక్వెస్ట్ ని మెసేజ్ పెట్టి యాక్సెప్ట్ చేస్తే ఇక మన పని ఖతం అయిపోయినట్టు. ఇక ఇలాంటి సోషల్ మాధ్యమాలలో ఒంటరిగా ఉన్న న్యూ ఫ్రెండ్ కావాలా, కాల్ మీ ఎనీ టైం, న్యూడ్గా కనిపిస్తా అని కవ్వించి నవ్వించి వలపు వల విసిరి వాళ్ళ హనీ ట్రాప్ లో చిక్కుకుపోతాం మనం. ఒకవేళ చిక్కుకున్నారా పొరపాటున మీ న్యూడ్ వీడియోస్ బయట పెట్టి అందిన కాడికి దోచేసి టోటల్ సర్వం చేసేస్తారు. అంతేనా, మీ పరువు కూడా గంగలో కలిసిపోయినట్టే. ఇక ఒకప్పుడైతే చాలా అరుదుగా ఉండే మాట ఈ హానీ ట్రాప్, బట్ ఇటీవల కాలంలో ఎక్కువగా వినిపిస్తుంది హానీ ట్రాప్. ఈ హానీ ట్రాప్ ముసుగులో చాలా మంది పొలిటీషియన్స్, బడా బడా ఫిలిం స్టార్స్ కూడా దీంట్లో పడి ఇబ్బంది పడిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అయితే మహిళలు వలపు వల వేసి డబ్బు సంపాదనే ధ్యేయంగా ఇలా చాలా నీచంగా దిగజారుతున్నారు ఈ విషయాల్లో. ముఖ్యంగా ఆన్లైన్ ఉపయోగం బాగా పెరిగిన నేపథ్యంలో ఈ మోసాలు కూడా చాలా ఎక్కువ అవుతున్నాయని చెప్పొచ్చు. చాలా మంది ఈ హనీ ట్రాప్ లో చిక్కుకొని బయటికి చెప్పుకోలేక, ఆ విషయాన్ని కూడా ఎవరితో షేర్ చేసుకోలేక బాధపడి నరకయాతన అనుభవిస్తున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. ముఖ్యంగా ఇలాంటి విషయంలో, ఈ న్యూడ్ వీడియోల విషయంలో, అది మహిళల చేతిలో మోసపోయామని చెప్పుకోవడానికి కూడా చాలా షై ఫీల్ అయి ఇబ్బంది పడి బయటికి రాని వాళ్ళు, వాళ్ళకు చాలా డబ్బులు సమర్పించుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇలాంటి ఊరించే మెసేజ్లకు కకృతి పడితే అంతే. తొలుత ఆకర్షించేలా మెసేజ్ పెట్టి దానికి జవాబిస్తే న్యూడ్ కాల్స్ కి రెడీనా అంటూ టెంప్ట్ చేస్తూ ఉంటారు. ఇక్కడే మనకి డౌట్ రావాలి, కానీ డౌట్ రాకుండా ఓకే అని వీళ్ళు ప్రొసీడ్ అయ్యారో ఇక అడ్డంగా బుక్ అయినట్టే. మన కాల్ మాట్లాడుతుంటే మన న్యూడ్ వీడియోని రికార్డ్ చేస్తారు, తర్వాత మన దగ్గర ఉండే కాంటాక్ట్స్ లిస్ట్ అంతా కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతుంది. సో ఈ రికార్డ్ చేసిన వీడియోని మన కాంటాక్ట్స్ కానీ లేదంటే సోషల్ మీడియాలో పెడతామంటే కూడా చాలా బ్లాక్మెయిల్ చేస్తారు. ఇక ఇంతవరకు ఒక్క మహిళే మాట్లాడుతూ ఉంటుంది, ఆఫ్టర్ వీడియో రికార్డింగ్ తర్వాత ఇంకా వాళ్ళకి సంబంధించిన వ్యక్తులు కూడా ఫామ్ లోకి వస్తారు. సో వాళ్ళు బ్లాక్ మెయిల్ చేయడం మొదలు పెడతారు. సో అందినంత డబ్బు ఇవ్వకపోతే మీ వీడియోస్ అన్ని కూడా సోషల్ మీడియాలో పెడతాం, లేదు అంటే మీ కాంటాక్ట్స్ లో ఉన్న బంధువులు, మీ పిల్లలు వాళ్ళకి షేర్ చేస్తామంటూ కూడా భయపడతారు. సో ఈ బారిన పడి చాలా మంది బయటికి రాని వాళ్ళు చాలా మంది ఉన్నారు. బట్ ఇప్పుడు అందరూ ఆల్మోస్ట్ సైబర్ క్రైమ్ ని ఆశ్రయిస్తున్నారు. So be careful students and honey trap బారిన పడి మోసపోకుండా యువకులు కానీ స్టూడెంట్ కానీ జాగ్రత్తగా ఉండండి. ఇట్లాంటి సందర్భాలు ఎక్కడైనా ఎదురైనా కూడా ధైర్యంగా మీరు సైబర్ క్రైమ్ ని ఆశ్రయించండి. ఇలాంటి వలలో చిక్కుకొని బాధపడకండి.